శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ధ్యానం వందే శంభౌమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ముందుగా విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి నుండి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ కొత్త సంవత్సరం ఏప్రిల్ మాసంలో ఏ విధంగా ఉందో ఇప్పుడు చూసుకుందాం. కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి విశ్వావసునామ సంవత్సరంలో మరి ఏప్రిల్ మాసంలో ఏ విధంగా ఉందో ప్రధానంగా చూద్దాం. ఈ కుంభరాశి వాళ్ళకి ఏలినాడు శని ప్రభావం ప్రారంభమై 3 సంవత్సరాల కాలం అయింది. మరి ఈ 3 సంవత్సరాల కాలంలో వీళ్ళు అనుభవించింది ఎంతవరకు అంటే ఒక 30% మాత్రమే కష్టాలు చూశారు. ఇంకా సరైనటువంటి కాలం చూడలేదు వాళ్ళు. ఇక్కడి నుంచి జన్మ జాతకంలో ఈ కుంభరాశి వాళ్ళకి ఏలినాడు శని ప్రభావం కొంత తగ్గే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ఎందుకంటే మొన్నటి వరకు గడిచిపోయిన 3 సంవత్సరాల కాలం జన్మ లగ్నంలోనే శనిగ్రహ ప్రభావం బలంగా ఉంది. మరి జన్మలగ్నంలో శని దోషం ఉండడం వలన మరి ఎన్నో రకాల ఇబ్బందులు అనుభవించి ఉంటారు. ఆర్థికపరమైన ఇబ్బందులు అనుభవించి ఉంటారు. ఉన్న కొన్న ఆస్తులు కూడా అంటే మీ జీవితంలో ఎంతవరకైతే నష్టపోవాలో మరి అన్ని రకాల నష్టాలు అనుభవించి ఉంటారు. మరి స్థిరాస్తులు కూడా అమ్ముకొని ఉంటారు ఇప్పటికే. మీరు ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే కుంభరాశి వాళ్ళకి జీవితంలో మనకి ఇంకా మంచి రోజులు వస్తాయా, మనం మళ్ళీ ఇక తిరిగి మనం బ్రతకగలమా, మనకు పూర్వపు స్థితి నిజంగా వస్తుందా, దేవుడు అనేవాడు ఉన్నాడా, ఇంత కష్టపడ్డాం కదా, ఇంత నష్టపోయినాం, ఎంతోమందికి సహాయం చేశాం, ఇక మనకు మంచి రోజులు రావా అనేటువంటి ఆలోచన, మరి ఈ రకమైనటువంటి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే శని ప్రభావం వల్ల కొంత మానసికమైనటువంటి ఆందోళన కలుగుతుంది. అసలు జీవితంలో మళ్ళీ తిప్పుకుంటామా అనేటువంటి ఆలోచనలు కూడా వస్తాయి. కానీ విశేషం ఏంటంటే కుంభరాశి వాళ్ళకి శని కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళాడు. మీనరాశికి వెళ్ళడం వల్ల కొంత వ్యతిరేకతలో అనుకూలం కనపడుతూ ఉంది. ఏంటయ్యా అంటే సప్తమాధిపతి అయినటువంటి రవి తృతీయంలో ఉచ్చస్థితి పొందాడు. అంటే భార్య తరపు నుంచి కొంత అనుకూలతలు కలుగుతాయి, భార్య తరపు నుంచి మీకు సహాయం అందుతుంది. మరి అట్లాగే అన్నదమ్ముల విషయంలో కూడా కొన్ని రకాల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి.
మరి భార్య సలహా తీసుకొని ముందుకెళ్ళడం, భార్య మాట వినకుండా కనుక ముందుకెళ్ళినట్లయితే ఇక్కడి నుంచి రాబోయే 3 సంవత్సరాలు వ్యతిరేకంగా కనపడుతుంది. ప్రధానంగా ఏప్రిల్ మే మాసాల్లో కనుక భార్య చెప్పిన మాటలు వినడం, అంటే భార్య చెప్పింది వినడం అంటే మొత్తం అవే చెప్తే చేయమని కాదు, మంచి మాట చెప్తే వినాలి. నువ్వు చెప్పేది ఏంటి నేను వినేది ఏంటి అంటాం కానీ భార్యను దూషించి బయటికి వెళ్ళటం కానీ చేసినట్లయితే ఆ రోజున మీకు మొత్తం వ్యతిరేకమైన ఫలితాలు సంప్రాప్తం అవుతాయి. కాబట్టి ఆడ మనిషిని బాధ పెట్టకుండా బయటికి వెళ్ళినట్లయితే ఆ రోజు మీకు మొత్తం కూడా సక్సెస్ అనేది కనపడుతూ ఉంది ప్రధానంగా కుంభరాశి వాళ్ళకి. అట్లాగే కుంభరాశి వాళ్ళకి ప్రధానంగా అద్భుతమైన కాలం స్వగృహ ప్రాప్తి. గడిచిపోయిన 3 సంవత్సరాల్లో మీరు ఆస్తులు అమ్మి ఉంటారు, దానివల్ల ఎంతో నష్టపోయి ఉంటారు. మరి ఉన్న ఇల్లు కూడా అమ్ముకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. మళ్ళీ ఇల్లు కొనాలి అనేటువంటి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఇక్కడి నుంచి రాబోయే కాలం అనుకూలంగా ఉంది. ఖచ్చితంగా 3 మాసాలు అనుకూలంగా కనపడుతుంది. దాంట్లో ప్రారంభకాలం విశ్వావసునామ సంవత్సరం ఏప్రిల్ మాసం ఆరంభకాలం. మరి ఏప్రిల్ మాసంలో స్వగృహం కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తారో ఆ ఇంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఖచ్చితంగా స్వగృహ ప్రాప్తి కలుగుతుంది. సొంత ఇంట్లో కాలు పెట్టి తీరుతారు, అందులో సందేహం లేదు కుంభరాశి వారు. అట్లాగే వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తారో, మరి ఎప్పటి నుంచో పెళ్లి కాక ఇబ్బందులు పడుతూ ఉంటారో వాళ్ళకి ఈ సమయం అనుకూలంగా ఉంది. ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఈ కాలంలో ప్రయత్నం చేస్తే అనుకూలమైన భార్య కలగటం దొరకడంతో పాటుగా అందమైన భార్య దొరుకుతుంది. శుక్రుడు సకల భోగాలకు అధిపతి కాబట్టి మరి అనుకూలమైనటువంటి భార్య దొరకడం కూడా మంచి కాలంగా కనపడుతూ ఉంది. అట్లాగే సంతాన విషయంలో కొంత ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. సంతాన ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కొంత వ్యతిరేకంగా కనపడుతుంది. కాబట్టి సంతాన ప్రయత్నాలు ఏప్రిల్ మాసంలో కొంత వాయిదా వేసుకోవడం అనేది చెప్పదగ్గ సూచన. పిల్లలకి ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి పిల్లల విషయంలో, అనారోగ్యాల విషయంలో కొంత జాగ్రత్త అవసరం. అట్లాగే అన్నదమ్ములతో, అక్క చెల్లెళ్లతో కొంత విభేదాలు ఏర్పడతాయి ఈ మాసంలో. కుజుడు నీచపడటం వల్ల మరి ఉద్యోగ విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. ఇప్పటివరకు ఎవరైతే ప్రయత్నాలు చేసి ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి ఈ మాసం కూడా కొంత వ్యతిరేకంగా కనబడుతూ ఉన్నది. అంటే గత 3 ఏళ్ల నుంచి ఉద్యోగం లేకనో ఖాళీగా ఎవరైతే కూర్చున్నారో ఈ మాసం మొత్తం కూడా వ్యతిరేకంగా కనపడుతుంది. అట్లానే ప్రయత్నలోపం ఉండకూడదు, ప్రయత్నం చేయండి. కానీ ఏప్రిల్ తర్వాత కుజుడు ఎప్పుడైతే మారతాడో అక్కడ నుంచి ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి.
అట్లాగే వాక్స్థానంలో రాహువు, అష్టమంలో కేతువు. అష్టమ కేతువు విదేశీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మరి సినీ రంగ ప్రముఖులకి, రాజకీయ రంగ ప్రముఖులకి, మీడియా రంగ ప్రముఖులకి అందరికీ కూడా ఈ కాలం చాలా అనుకూలంగా ఉంది. అనుకున్న దానికన్నా ఎంతో సక్సెస్ అనేది సాధించగలుగుతారు. మంచి మంచి ప్రాజెక్ట్స్ చేతికంటడం, దాంట్లో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించడం జరుగుతుంది కుంభరాశి వాళ్ళకి. అయిపోయిందా? అట్లాగే ఈ కుంభరాశి వాళ్ళకి మరి వచ్చిన ధనాన్ని జాగ్రత్త చేయడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన. ఈ మాసంలో మంచిగా ధనం చేతికి అందుతుంది. ఎందుకంటే శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండడం, రవిగ్రహం ఉచ్చస్థితిలో ఉండడం, రాహువు కూడా ధనస్థానంలో ఉండడం వల్ల ధనం వస్తుంది. కానీ కొంత వృధాగా ఖర్చు అయ్యే అవకాశాలు ఏప్రిల్ మాసంలో కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఖర్చు విషయంలో కొంత నియంత్రణ అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన. కాబట్టి ఇంట్లో ఆడవాళ్ల మీద పెత్తనం కనుక చేసినట్లయితే వాళ్ళ ప్రయత్నం, వాళ్ళు చెప్పిన మాటలు వినటం వల్ల డబ్బు ఖర్చు విషయంలో ఆడవాళ్ళు చెప్పిన మాట వినటం అనేది కొంత అనుకూలంగా కనపడుతుంది. అట్లాగే ఈ చెప్పిన దుష్ఫలితాలు తొలగిపోయి సత్ఫలితాలు కలగాలన్నా, ఈ కుంభరాశి వాళ్ళకి ఆరోగ్యపరంగా బాగుండాలన్నా శనీశ్వర ఆరాధన, తర్వాత ప్రతినిత్యం కూడా ఈశ్వరార్చన చేయడం, మరి శివాలయంలో ఒక 40 రోజులు ప్రదక్షిణ చేయడం, ఈ మాసం మొత్తం కూడా ప్రదక్షిణాలు చేయడం, 11 చామంతి పూలు తీసుకొని 11 చుట్లు శివాలయంలో ప్రదక్షిణ చేసి ఈశ్వరార్పణ చేయడం వల్ల ఈ చెప్పిన చెడు ఫలితాలు తొలగిపోయి సత్ఫలితాలు సంప్రాప్తం అవుతాయి. అట్లాగే ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి అనుకూలమైనటువంటి వర్ణం శ్వేతవర్ణం. శ్వేతవర్ణ వస్త్రాలు ధరించి ముందుకెళ్ళినట్లయితే ఈ మాసం కూడా అనుకూలంగా ఉంది. ఇంతవరకు ఈ ఏప్రిల్ మాసంలో విశ్వావసునామ సంవత్సరంలో మాస ఫలితాలు చెప్పుకున్నాం. మరి ఇటువంటి దుష్ఫలితాలు తొలగిపోయి సత్ఫలితాలు కలగాలంటే మీ జన్మజాతకం ప్రధానంగా చూసుకోవాలి. జన్మజాతకంలో గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే ఈ యొక్క దుష్ఫలితాలు తక్కువ ప్రభావం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే ఇంకా మంచి మంచి ఫలితాలు వస్తాయి. ఇవన్నీ బేరుజు ఎట్లా వేస్తామయ్యా అంటే జన్మజాతకం ప్రధానం కాబట్టి జన్మజాతకాన్ని అనుసరించి కొంత ముందుకు వెళ్ళాలి. మరి చెప్పినటువంటి నియమాలు పాటిస్తూ దైవారాధనలు చేసుకుంటూ ఈ ఏప్రిల్ మాసంలో మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈశ్వరాన్ని ప్రార్థిస్తూ సెలవు.